జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
అందరికీ నమస్తే. ఈరోజు హిందూ మహాసమ్మేళనం గురించి ఒక విషయం తెలియజే తెలియజేద్దామని చెప్పేసి ముందుకు వచ్చాము. అయితే విషయం ఏంటంటే, రేపు డిసెంబర్ ఒకటి జరగబోయే హిందూ మహాసమ్మేళనం ఏదైతే ఉందో ఆ సమావేశానికి తన యొక్క స్థలం విషయంలో కొంత మార్పు వచ్చింది. ఆ విషయాన్ని మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మీ అందరికీ తెలియజేద్దామని చెప్పేసి ముందుకు వచ్చామండి. విషయం ఏంటంటే, మనం ఎక్కడైతే ఎండిఓ ఆఫీస్ లో పెడదామని చెప్పి అనుకుంటున్నామో హిందూ మహాసమ్మేళనం, అది ఎండిఓ ఆఫీస్ లో కాకుండా ఈసారి మనకి తంగేడు కాట ఏదైతే ఉందో రోడ్డు పక్కని తంగేడు కాట ఆ ఆవరణలో ఆ స్థలంలోని ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే రోడ్డు పక్కనే అలాగే స్థలం విశాలంగా ఉంది కాబట్టి, నీట్గా ఉంది కాబట్టి ఆ ప్లేస్ లో ఎక్కువ జనం కూర్చునే అవకాశం ఉంటుంది కాబట్టి జనసంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి ఆ ప్లేస్ నిర్ణయించడం జరిగింది. అందుకని చెప్పేసి డిసెంబర్ ఒకటిన జరిగిపోయే హిందూ మహాసమ్మేళనం ఏదైతే ఉందో అందరూ కూడా ఉదయం ఎనిమిది గంటలకి మన కాంప్లెక్స్ దగ్గర ఏదైతే ఉందో కాంప్లెక్స్ దగ్గరికి ఎంపీ ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడి నుంచి అందరూ కూడా ఆ మన అధ్య- మన ఆ, అతిథి ఎవరైతే ఉన్నారో లలిత్ కుమార్ గారు, ఆయనతో పాటు అందరూ కూడా నడుచుకుంటూ ఈ హిందూ సమ్మేళనం జరిగే ఆ, కాట ఆ, తంగేడు కాట ఎక్కడ ఉందో అక్కడ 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 వరకు కూడా నడుచుకుంటూ వచ్చి అక్కడ ఆ, హిందూ సమ్మేళనం ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులు యాభై మంది ప్రతి గ్రామం నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో తరలి తరలి వస్తారని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.